Mohanavani Telugu podcast అభిమానులందరికీ, మోహనవాణి సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పద్యాన్ని పాడినవారు ఉమాకామేశ్వరి, వ్రాసిన వారు వాడ్రేవు వెంకట సత్యప్రసాద్ గారు. తెలుగువారల యొక్క తేజమ్ము రోషమ్ము తెలిపెడి వివిధ పందెములు తనరా, ఆనందమనురక్తి అనుపమా భక్తి చాటెడి ఉత్సవముల టీవుల మరా, వనితల సత్కళా ప్రాభవమ్మును వెల్పు ముచ్చట గొల్పెడు ముగ్గులలరా, నాట్యకళా ధురీణత చాటు కన్యల ఆటలు గొబ్బె నాట్యములలరా, హర్ష లావణ్యమెల్లడ అలము కొనగా ఆగమించెడి క్రొత్త ధాన్యాల తోడా, బంధుమిత్రుల స్వాగతం వందుకొనుచూ వచ్చే సంక్రాంతి వచ్చే సంక్రాంతి వచ్చే సంక్రాంతి తెలుగింటి భాగ్యదీప్తి, వచ్చే సంక్రాంతి తెలుగింటి భాగ్యదీప్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.